హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya all in one channel. నా ఛానల్ని ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీట్రూట్ కర్రీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా అబ్బాయి బీట్రూట్ బ్లడ్ పట్టడానికి ముక్కలు కోసిచ్చినా జ్యూస్ చేసి ఇచ్చినా తాగట్లేదండి. అందుకని ఒకసారి నేను ఇలా ట్రై చేశాను కర్రీలాగా. మా అబ్బాయి చాలా ఇష్టంగా తిన్నాడు. ముందు నేను రెండు బీట్రూట్ తీసుకొని వాటిని పీల్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీ రైస్లో చాలా బాగుంటుంది, ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో నేను కొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఒక ఫోర్ స్పూన్స్ ఉంటుంది ఆయిల్. అందులో నేను కొంచెం పోపేసాను. ముందుగా నేను రెండు ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేశానండి. ఒక ట్వంటీ పర్సెంట్ కుక్ అయితే చాలు, ఉల్లిపాయ బాగా వేగాల్సిన అవసరం అయితే లేదు. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసానండి తొందరగా మగ్గడానికి. ఉల్లిపాయలో కొంచెం తేమ ఉంటుంది కదా, బీట్రూట్ తొందరగా మగ్గాలంటే అందులోనే వేసేస్తే తొందరగా మగ్గిపోతుంది. చూడండి, అట్లా కొంచెం వేగినాక నేను బీట్రూట్ ముక్కలు యాడ్ చేశాను. బాగా ఒకసారి కలుపుకొని నేను ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని ఉంచుతానండి. ఆ ఉన్న తెమ్మకి తొందరగా మగ్గిపోతాయి. బీట్రూట్ చాలా మంచిదండి పిల్లలకి, బ్లడ్ బ్లడ్ బాగా పట్టిద్ది. అందుకే నేను పిల్లలకి క్యారెట్ బీట్రూట్ వండుతాను. చూడండి, ముక్క ఇంకొంచెం మగ్గాలి. ఇంకొక త్రీ మినిట్స్ నేను అట్లానే ఫ్రై చేశాను. చూడండి, గంటితో ఎలా అంటే ముక్క ఇరిగిపోతుంది, అంత మెత్తగా అయ్యింది, అంటే ఉడికిపోయినట్టే. ఈ స్టేజ్లో నేను కారం వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసానండి. కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే కొంచెం తీపితనం ఉంటుంది కదా బీట్రూట్, దానివల్ల. ఇది బ్యాలెన్స్ చేయడానికి కారం కొంచెం ఎక్కువ వేసాను, క్వాంటిటీ తక్కువైనా. ఇందులో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈనాడు కొంచెం వేసాం కదా ఉల్లిపాయ ఎగడానికి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లో చాలా బాగుంటుందండి. మా అబ్బాయి కూడా చాలా ఇష్టంగా తిన్నాడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.